Hello guys, welcome back to my channel. ఈరోజు మేము మా తోటకు వచ్చాము. గైస్, నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు మేము మా తోటకి వెళ్తున్నాం అనమాట. చూడండి, స్పైసీ, ఫన్నీ, మయు అందరు ఉన్నారు.
మమ్మీ తోటకోతురాం. ఇక్కడ మేము కొలు కూడా పెంచుకున్నాం.
ఇక్కడ మా ఫన్నీ కోడిలను కూడా పెంచుకున్నాడు అనమాట. అవి చిన్నగా ఉన్నప్పుడు తెచ్చుకున్నాడు, అవి పెద్దగా అయినా ఇప్పుడు ఇక్కడ పెడుతున్నాడు.
నమస్తే.
నమస్తే గైస్. ఇప్పుడు మేము అంటే అది ఫన్నీవి కోడిలని ఓపెన్ చేయబోతున్నాం అనమాట, డోర్. గైస్ చూడండి, ఇక్కడ ఉన్నాయి, చాలా ఉంటుండే కదా,
చచ్చిపోయినాయి.
2, ఇంకా ఇంకొకటి ఉందా?
3 ఉన్నాయి. 3. అది కుంటిదైంది కదా, అది కూడా చచ్చిపోతుంది.
3. ఓ
దొంగ సో అది కూడా చచ్చిపోతుంది. కోడి ఈ రెండే ఉంటాయి, తెలియదు. అవి కూడా పొడుస్తాయి అమ్మా దొంగ బిడ్డలు.
పొడుస్తున్నాయి అవి, గబ్బు వాసన, ఏ వార్నింగ్ వస్తుంది.
నీకేమవుతుంది? అవి తిన్నా దాని మీద గొప్ప తిన్నాం ఇంటికాడ. నడు నడు తినుపో. నడు.
మరేంది
అగో బాగా గుర్తు.
గైస్, ఈ తోట లొకేషన్. ఈడ ఒక టెంపుల్ ఉంటుంది. ఏం టెంపుల్ అది? మైసమ్మ.
కట్టమైసమ్మ గుడి.
ఏం టెంపుల్ రా అసలు?
ఏహే పోషమ్మ.
మైసమ్మ, పోషమ్మ బోనాలు చేస్తారు కదా, బోనాలు చేస్తారు. ఈడకి వస్తాం మేము బోనాలకి.
పురుగులు దూరంకి దూరంకి.
గైస్, ఈ టెంపుల్.
బాబు లోపల లోపల చూడు. మేము కోడి కోసినాం చూడ, నాకు కోడి తలకాయ లేదు, మస్తు ఘోరం.
ఏం చేసినావు ఫన్నీ?
దానికన్నా అలా ఇంకా కొన్ని పెద్ద
తెంపినావా?
చెట్టు
అవే
మస్తు అయితున్నాయి అది
నేను ఎక్కనా?
కొమ్మ మొత్తం ఉండలో మొత్తం కాలు మొత్తం గీరకపోయినాయి.
అయ్యో,
నాలుగు
ఇన్ని తెంపినావా?
పైసలు
గైస్, ఇప్పుడు ఫన్నీ మళ్ళీ చెట్టు ఎక్కుతున్నాడు. ఎక్కడ కింద పడితే బొక్కలు ఇరుగుతాయి.
తెలుసు. ఇప్పుడు నాకు ఎట్లా నాకు అట్లా ఎక్కుతున్నా. అమ్మ కాలుకు బస్ వెనక పైప్ ఉంది, పైప్ ఉంది, పైప్.
పైసాడ గోడలు ఎక్కుతుంది, మరియు ఈడ గోళ్ళు కొరుకుతుంది, ఈడేమో చెట్టు ఎక్కుతుంది, జామకాయలు తెంపుతుంది.
నాకేమో వీడియో తీస్తుంది.
కింద ఆడతావు.
పడాడు.
మెల్ల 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 మెల్ల.
అల్లా అల్లా అల్లా.
గైస్, ఇప్పుడు మేము జామకాయలు తెంపుకున్నాం. సో ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిపోతాం అనమాట.
మన ఇంటికి వెళ్ళుకోకూడదు.
బాయ్.
Bye friends.
ఏమైంది? ఎందుకు తీసుకుపోతున్నా ఇంటికి?
ఎస్, కాలుకుంటే నిజమే.